ఓం మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. రామ్ టీవీ ప్రేక్షకులకు రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం కన్యారాశి ఫలితాలని ఒకసారి మనం విశ్లేషించుకుందాం. ఈ రాశిలో ఉత్తర ఫల్గుని రెండు మూడు నాలుగు పాదములు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, చిత్త ఒకటి రెండు పాదములు ఈ రాశికి వర్తిస్తాయి. ఈ రాశ్యాధిపతి బుధుడు. ఈ రాశికి గోచార రీత్యా ఆరో భావంలో అనగా కుంభంలో రాహుగ్రహ స్థితి, సప్తమంలో అనగా మీనరాశిలో శనీశ్వరుడు స్థితి పొంది ఉన్నారు. దశమంలో అనగా మిథున రాశిలో బృహస్పతి గురువుగారు స్థితి పొంది ఉన్నారు. అలాగే పన్నెండవ భావం అంటే సింహరాశిలో కేతు స్థితి పొంది ఉన్నారు. వీరు ఉద్యోగరీత్యా మంచి ఫలితాలను పొందుతారు. అయితే సప్తమంలో శని శనీశ్వరుని స్థితి పొంది స్థితి వలన వీరు జీవిత భాగస్వామితో కానీ ఎదుటివారితో కానీ కార్యాలయంలో ప్రధానంగా అధికారులతో కానీ అలాగే సహోద్యోగులతో కానీ ప్రత్యేకించి సేవలు అందించే వారి విషయంలో కొంచెం ఆచితూచి మాట్లాడడం, నెమ్మదిగా మాట్లాడడం, సామరస్యంగా కలుపుకొని నలుగురితో పాటు కలుపుకొని ముందుకు వెళ్ళడం చాలా శ్రేయస్కరం. ఎందుకంటే సప్తమంలో శనీశ్వరుని స్థితి వలన ఎదుటివారితో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడటం మంచిది. ఎందుకనగా వాళ్ళకి ఏ రకమైనటువంటి మనోభావానికి ప్రభావితం కాకుండా మాట్లాడితే మనకి పనులు తొందరగా జరుగుతాయి. కారణం ఏమిటంటే శనీశ్వరుడు ఎప్పుడైతే కనుక ఈగో అనేది ఒకటి ఉంటుంది ప్రతి వ్యక్తికి, నాకే అనేటువంటి ఒక అహంభావం అనేటువంటి ఒక భావన ఒకటి ఉంటుంది. అది శనీశ్వరుని వల్ల తొందరగా మీకు ప్రకటితమవుతుంది. అంటే ఎదుటి వ్యక్తి ఒకసారి ఈగోలోకి వెళ్ళారంటే ఈ శనీశ్వరుని ప్రభావం వలన అంత తొందరగా వాళ్ళు మనకి సానుకూలంగా స్పందిస్తారని ఆశించలేం. ప్రత్యేకించి ఉన్నతాధికారులతోటి సాధ్యమైనంత సామరస్యంగా వెళ్ళి పని నడిపించుకోవాలి, అనుకున్న పని సాధించాలి అనే ధోరణిలో సాధ్యమైన వరకు వారితో పాటు కలిసి వారు చెప్పిన మాట విని వారికి అనుకూలంగా వర్తించినట్లయితే మనకి పనులన్నీ చక్కగా జరుగుతాయి. అంటే వాళ్ళకి పూర్తిగా సరెండర్ అయిపోమని కాదు, వాళ్ళు చెప్పిన మాట విని అలాగే అంటూ మీరు ఎలాగ చెప్తే అలాగా అంటూ మన పని మనం చేసుకుంటూ వారితో పాటు ముందుకెళ్ళాలి. ఈ సంవత్సరం ఉత్తరార్ధంలో మొదటి భాగం ఓ మాస్తరుగా ఫలితాలు వస్తాయి. కానీ ద్వితీయార్థం అంటే రెండు మొదటి ఆరు నెలలు ఓ మాస్తరుగా ఉంటే రెండో ఆరు నెలల్లో ఫలితాలు చాలా చక్కగా చురుకుగా అనుభవంలోకి రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరు ఉద్యోగరీత్యా ప్రారంభంలో పని ఒత్తిడులు ఉన్నప్పటికీ కూడా కార్యదీక్షతతోటి దక్షతతోటి వీరు కార్యాలన్నీ సమర్థంగా ఎదుర్కొని పూర్తి పూర్తి చేస్తారు. తదనుగుణంగా వీళ్ళకి పదోన్నతి కానీ, తర్వాత ఆర్థిక ఉన్నతి కానీ, అనగా ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ ఇలాంటివి రావడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. కానీ ఓర్పు వహించాల్సి ఉంటుంది. కొత్త పెట్టుబడులకి ప్రాపర్టీ కానీ బంగారం కానీ, అంటే స్థిరాస్తి లేదా బంగారం, అంటే విలువైనటువంటి లోహాలు ఏవైతే ఉంటాయో వాటి మీద పెట్టుబడి విషయంలో కొంచెం ఆచితూచి చేయడం మంచిది. కానీ మంచి సంవత్సరం ఈ సంవత్సరం చేయడానికి, వీటి మీద పెట్టుబడి పెట్టడానికి. కుటుంబ ఖర్చులు పెరుగుతాయి సహజంగానే. ఆర్థిక స్థితి పెరిగినప్పుడు సహజంగా మన అవసరాలు పెరుగుతాయి, తదనుగుణంగా ఖర్చులు పెరుగుతాయి. అయితే ఆచితూచి జాగ్రత్తగా ఖర్చు చేసుకుంటే మంచిది. లేకపోతే అనవసరమైన ఖర్చుల వల్ల, దుబారా ఖర్చుల వలన మనకి ఆర్థిక ఇబ్బందులు, ఒడిదుడుకులు రావడానికి అవకాశం ఉంది. రుణాలు తీసుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకుని అవసరం మేరకు మాత్రమే రుణాలు తీసుకోవాలి. అవసరం లేదు కదా, దొరికింది కదా అని చెప్పని రుణం తీసుకోకూడదు. ఎందుకంటే ఆర్థిక నిలకడ ఉండదు. రుణం తీసుకునేటప్పుడు బాగానే ఉంటుంది, కానీ తీర్చేటప్పుడు ఇబ్బందులకు గురవుతాం మనం. అందుకని అష్టమాధిపతి ఈ రాశి వారికి అష్టమాధిపతి కుజుడు అవ్వటం వలన రుణం తీసుకునేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఆలోచించి తీసుకోవడం శ్రేయస్కరం. జీర్ణ సంబంధమైనటువంటి ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంది. నిద్ర కూడా సాధ్యమైన వరకు తగినంత నిద్ర నిద్రకి సమయాన్ని కేటాయించడం మంచిది. అంటే కనీసం సుమారు రోజుకి ఆరు గంటల నుంచి ఏడు గంటలు, వీలైతే ఎనిమిది గంటలు చేసినా కానీ మంచిది. దానివల్ల ఏమవుతుంది, ఆరోగ్య స్థిరత్వం వస్తుంది. ఎప్పుడైతే ఆరోగ్యం మనకి బాగుంటుందో సహజంగా మనం మన పని మీద దృష్టి కేంద్రీకరించడానికి అవకాశం ఉంటుంది. ఇతర ఇబ్బందులన్నిటికీ దూరంగా ఉండొచ్చు. అలాగే శరీరానికి తగినంత నీరు అవసరం. అలాగే మంచినీళ్ళు వీళ్ళు చక్కగా సమయానుకూలంగా మంచినీళ్ళు తాగుతూ ఉండాలి. లేక నీడలో జీర్ణ సంబంధమైనటువంటి సమస్యలు రావడానికి అవకాశం ఉంది. నడక, యోగా, ధ్యానం ఇలాంటివి చేసుకుంటే వీరి ఆరోగ్యం మరింత కుదుటపడుతుంది. కుటుంబ వ్యక్తిగత జీవితాన్ని కనుక విశ్లేషించుకున్నట్లయితే కుటుంబ సభ్యుల సహకారం మంచిగా ఉంటుంది. అలాగే సమాజంలో గౌరవం కూడా పెరుగుతుంది. అమ్మా నాన్న ఆరోగ్యం అంటే తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే పంచమాధిపతి శని అయ్యాడు రాశి నుంచి మకర రాశ్యాధిపతి, అలాగే చతుర్థాధిపతి గురువు అయ్యారు. అలాగే భాగ్యాధిపతి అంటే పితృస్థానాధిపతి శుక్రులయ్యారు. సో వీరిద్దరి విషయంలో కొంచెం ఆరోగ్యం జాగ్రత్తగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంట్లో శుభకార్యాలు వస్తాయి, శుభకార్యాలు జరుగుతాయి, ఇంట్లో శుభకార్యాలు చక్కగా జరుగుతాయి. అలాగే కొత్త సభ్యుల చేరిక, అంటే ఇంట్లో వివాహం జరిగినప్పుడు కోడలు మన ఇంటికి వస్తుంది. అలాగే ఆడపిల్ల వివాహం జరిగినప్పుడు అల్లుడు కూడా మన ఇంటి కుటుంబ సభ్యుడు అవుతాడు కాబట్టి అల్లుడు ప్రవేశం కూడా జరగడం మంచిదవుతుంది. అలాగే నూతన సంత అంటే నూతన వ్యక్తులు ఎవరైతే వస్తారంటే సంతానం సంతానం మీకు కలగడానికి అవకాశం ఉంది. సోదరుల విషయాల్లో మాత్రం మంచి విషయాలు, సోదర సోదరి విషయాల్లో మంచి విషయాలు వింటారు. ఈ సంవత్సరం వీరికి వివాహ సంబంధమైనటువంటి చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడా మధ్యకాలం దాటిన తర్వాత అంటే అంటే మీకు ఉత్తరార్ధంలో అంటే మొదటి ఆరు నెలలు కాకుండా మిగిలిన రెండో ఆరు నెలల్లో మీకు ఈ సమస్య వివాహ సంబంధించిన సమస్యలన్నీ తీరిపోయి మంచిగా వివాహం జరగడానికి అవకాశం ఉంది. అపార్థాలు రాకుండా మాత్రం ప్రయత్నం చేయండి. వివాహానికి సెప్టెంబర్ నుంచి డిసెంబర్ వరకు మంచి సమయం, తప్పనిసరిగా వివాహం జరగడానికి అవకాశం ఉంది. దాంపత్య జీవితంలో మాత్రం ఏ రకమైనటువంటి అపార్థాలు మనస్పర్ధలు రా రాకుండా ప్రయత్నం చేయండి. చిన్న మాట అన్నప్పటికీ కూడా సప్తమాధిపతి శనీశ్వరులు కాబట్టి మీకు తప్పనిసరిగా అపార్థం అవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే మనం మంచి మాట్లాడినా కానీ అవతల వాళ్ళు తీసుకునేది సానుకూలంగా తీసుకోలేకపోవచ్చు. అందువలన ఈ సమస్య కారణంగా సాధ్యమైనంత వరకు మా నిశ్శబ్దంగా ఉండడానికి అంటే తక్కువ మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. మాట్లాడింది కూడా క్లియర్గా ద మె మెసేజ్ క్లియర్గా చెప్పే చెప్పడానికి ప్రయత్నం చేయండి. విద్యార్థులకు మంచి సంవత్సరం. పోటీ పరీక్షల్లో సాధన పెంచితే మరింత విజయం సాగిస్తారు. అంటే వేరే విషయాల మీద ఎక్కువగా దృష్టి పెట్టకుండా వీరు ఎంతసేపు పోటీ పరీక్షల విషయంలో మాత్రం ఏకాగ్రత తప్పనిసరిగా పెట్టుకుని కేంద్రీకరించినట్లయితే మాత్రం ఉత్తమ ఫలితాలు సాధించడానికి అవకాశం ఎక్కువ ఉంది. పరిశోధన అంటే రీసెర్చ్, మెడికల్, టెక్నికల్ ఎడ్యుకేషన్ విషయంలో మాత్రం వీరికి మంచి అవకాశాలు ఉన్నాయి. అకౌంటింగ్ రంగంలో కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. అకౌంటింగ్ రంగంలో ఎందుకంటే బుధుడు ఎక్కువ అకౌంటింగ్కి సంబంధించి ఎక్కువగా కన్సిడర్ చేస్తారు. అందుకోసమని ఈ వీరు ఎవ ఎక్కడైతే బుధుని యొక్క ప్రభావం ఉంటుందో అక్కడ తప్పనిసరిగా అకౌంటింగ్, క్యాల్కులేషన్ విషయాలు ప్రస్తావనలోకి వస్తాయి. ఆ విషయంలో వీళ్ళకి మంచి ఫలితాలు అనుభవంలోకి రావడానికి అవకాశం ఉంది. విదేశీ చదువులు చదువుకోవడానికి వెళ్ళేవారికి ఎవరికైతే ఉన్నారో వాళ్ళకి కొంచెం అవకాశాలు మెరుగుగా ఉన్నట్లు కనిపిస్తోంది. వీరికి మరింత మంచి ఫలితాలు రావడానికి బుధవారం గణపతి పూజ, అలాగే బుధుని ఆరాధన, బుధగ్రహం యొక్క నవగ్రహ ప్రదక్షిణలో బుధుని యొక్క ఆరాధన చేసుకోవాలి. ఆకుపచ్చ రంగు వస్త్రాలు బుధవారం నాడు ధరిస్తే ఆకుపచ్చకు సంబంధించిన అంటే మీరు వేసుకో మీరు ధరించే దుస్తుల్లో డ్రెస్సెస్లో ఆకుపచ్చ రంగు ఎక్కువగా ఉండేటట్టుగా తీసుకున్నట్టయితే వీరికి బుధుడి యొక్క అనుకూలత పెరుగుతుంది. అలాగే ఆహారంలో విషయంలో కూడా ఆకుకూరలు అంటే ఆకుపచ్చ రంగు సంబంధించినటువంటి ఆహార విషయాల్లో తీసుకు ఆకుపచ్చ రంగు పదార్థాలు తీసుకున్నట్టయితే అంటే ఆకుకూరలు ఎక్కువగా తీసుకున్నట్టయితే వీరికి గును గురు బుధుని యొక్క ఆనుకూల్యత పెరగడానికి అవకాశం ఉంది. అలాగే వీరికి ఈ బుధుని యొక్క అధిదేవత నారాయణుడు కాబట్టి అంటే వైష్ణవ ఆరాధన అంటే విష్ణు సహస్రనామం, వెంకటేశ్వర ఆరాధన, నారాయణ మంత్ర జపం, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ ఇలాంటి మంత్రాలు గురూపదేశం ద్వారా తీసుకుని చేసుకున్నట్లయితే మీకు మంచి ఫలితాలు రావడానికి అవకాశం వస్తుంది. అలాగే మీకు ప్రతిరోజు కొంచెం సేపు ధ్యానం ఏకాగ్రతతో కూర్చొని ఏ రకమైనటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా మీరు ఏ దేవతనైతే లేతే మీరు ఏ దేని మీద దృష్టి కేంద్రీకరించగలుగుతారో దాని మీద ఉండి మీరు ధ్యానం చేసినట్లయితే మాత్రం మీకు మానసిక ప్రశాంతత చాలా చక్కగా దొరుకుతుంది. తదనుగుణంగా మీకు అన్ని కార్యాలు చక్కగా జరగడానికి అవకాశం ఉంది. మొత్తం మీద వీరికి ఈ రాశి వారికి సాధ్యమైనంత వ్యాపార ఉద్యోగ పురోభివృద్ధి, ఆర్థిక వృద్ధి, ఆరోగ్యం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కుటుంబ సహకారం ఉంటుంది. సమాజంలో గౌరవం కూడా పెరుగుతుంది. ధర్మిల వీరికి మంచి ఫలితాలు, సత్ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. శుభం భూయాత్.